మా చీమలతో కనిపించేస్తే ఎంత తిట్టుకుంటా అంటో ఏమో. తీసుకున్నా. దీని కాస్ట్ వచ్చేసి అమ్మా అక్క ఇది ఎంత చెప్పినావు?
ఫోర్ ట్వంటీ కట్టుకుంటా.
ఒకటా ఫోర్ ట్వంటీ. ఫోర్ ట్వంటీయా? ఒక్కొక్కటి ఫోర్ ట్వంటీ అండి. దీంట్లో ఫైవ్ ఫ్లవర్స్ వస్తాయి. అంటే వాళ్ళు చెప్పిన రేట్ ఏం కాదు, మళ్ళీ తక్కువకి ఇస్తారు. వాళ్ళు చెప్పడం ఫస్ట్ అట్లే చెప్తారు. బాగుంది. ఇది వచ్చేసి టెంకాయ దీపం, సేమ్ టెంకాయ లాగే ఉంటుంది కానీ లోపల దీపం ఉంటుంది.
మూడు వందలు
ఇక్కడ దీపం పెట్టచ్చు.
మూడు వందలా?
ఓకే, చాలా రకాల దీపాలు ఉన్నాయి, చూపిస్తాను ఒక్కొక్కటి. ఇది వచ్చేసి ఇంకొక రకం దీపం.
కావాలంటే తీసుకో, ఇస్తాలే. పదహైదు చెట్లు అట్లా ఇంటూ యాభై కాళ్ళు చెప్తే ఇస్తా. నువ్వు సైకిల్ మీద కూర్చొని
ఒత్తి వచ్చేసి ఇట్లా లోపలికి అనేసి ఇక్కడ లాగాలన్నమాట. లాగేసి గాలికి పోకోకుండా తులసి చెట్టు దగ్గర ఇట్లా పెట్టుకోవచ్చు.
మీరు అడిగేదాన్ని
ఇది ఇంకొక రకం దీపం.
కావాలంటే
ఇవన్నీ తులసి చెట్టు దగ్గర పెట్టేటివి, గాలికి ఆరిపోకుండా
నా దగ్గర ఉండే ఛానల్ అయితే మేము సైకిల్ తీసుకున్నాము. ఇప్పుడు ఐదు వందలు కానీ ఆరు వందలు తీసుకున్నాం అనుకో.
ఇట్లా పట్టుకోవడానికి కూడా ఉంది.
ఫ్లవర్ వద్దా? అవి కూడా కావాలి. ఇంకా అవి ఒకటి తీసుకుంటే ఏం చేసేది? సరే, అలా తీసుకోకుండా నేను ఫ్లవర్ తెచ్చుకుంటే కదా, అంతేముంది. యాడ తెచ్చేది మళ్ళీ ఇప్పుడు? ఐదు వందలు ఆరు వందలు ఫ్లవర్ తెచ్చుకుంటా కావాలా?
ఇవి కూడా దీపాలే. ఇవి ఇక్కడ మదనపల్లి ఎక్కువ అమ్మవారి జాతర చేస్తారు కాబట్టి ఇలాంటివి ఎక్కువ యూస్ చేస్తారనమాట.
ఇవైతే ఆరు వందలు. అయితే తీసుకో, ఫ్లవర్ కావాలంటే మళ్ళీ తీసుకో.
ఇలా పెట్టేయచ్చు.
అయితే నేనైతే నాకు
ఇవి చిన్న చిన్న దీపాలు. కా ఇవెంత? కా ఇవెంత?
అది డజన్ వచ్చి అరవై రూపాయలు.
డజన్ అరవై. తక్కువకే ఇస్తావు కదా, మీరు చెప్పే రేటు కాదులే.
నేను ఎక్కువ మేము ఎక్కువ చెప్తున్నాను.
ఇవి చిన్నవి.
ఇంకా ఇది దీపం కాదు, దీపం అనుకుంటున్నావు కదా, కాదు ఇది సాంబ్రాణి వేస్తానులే. అంటే ఇది సాంబ్రాన్ని దేవుళ్ళకు ఉపయోగించవచ్చు, లేకపోతే దినాలకి చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా వాళ్ళకి ఎక్కువ ఎక్కువ యూజ్ చేస్తారనమాట దినంకి సాంబ్రాణి. వచ్చి చిన్న కుండలు, దీంట్లో పెరుగు పెరుగు వేసుకోవచ్చు, పెరుగన్నం వేసుకోవచ్చు. నైట్ నైట్ పెరుగన్నం కలిపేసి పొద్దున్నే తింటే చల్లగా ఉంటుంది, హీట్ ఉండదు అనమాట బాడీ. కాఫీ కాఫీ బాగుంది ఇదా కాఫీ కప్. రోజు పొద్దున్నే ఈ తాగుడు మానేయాలనుకుంటా కానీ అవ్వదు. కాఫీ ఎన్ని రకాలు ఉన్నాయి చూడు, కప్స్ ఎంత బాగున్నాయి కదా చూడు, ఎంత స్టైలిష్గా ఉన్నాయో. దుమ్ము అంతా పడిపోయింది దీంట్లో. ఇది బాగుంది కదా డిజైన్. ఇది వచ్చేసి ఫిష్ కర్రీ చేసుకునేది, ఏమైనా చేసుకోవచ్చు, ఫిష్ కర్రీ చేసుకోవచ్చు దీంట్లో బాగా. ఇది వెడల్పుగా ఉంది కదా, మట్టి కుండలో చేస్తే చాలా మంచిది అన్నమాట, హెల్త్కి కూడా తొందరగా పాడవదు, అంటే పాచిపోదు అనమాట. దీనికి మూత కూడా ఉంది, ఇది కొంచెం చిన్నగా ఉంది మూత, వాళ్ళు ఇంకా పెద్దవి ఇస్తారు. తీసుకున్నా దీని కాస్ట్ వచ్చేసి దీన్ని నేను మొన్న ఇది వచ్చేసి ఫిష్ కర్రీకి ఉండొచ్చు అని చెప్పిన. దీని కాస్ట్ వచ్చి టూ ఫిఫ్టీ చెప్పినారు, కానీ మళ్ళీ బార్గింగ్ చేసేసరికి వన్ ఫిఫ్టీకి ఇచ్చినారు. బస్ కట్ చేసినారా చీమలు, అట్లా మాత్రం మోయేది. కడాయి కడాయి అంట, బాండ్లీ కడాయి ఒక్కొక్క చోట ఒక్కొక్క రకం పిలుస్తారు కాబట్టి ఏదైనా పిలుచుకోవచ్చు. దీనికి కూడా మూతలు ఇస్తారు. కానీ ఎంతకా ఇది? రెండు వందల రెండు వందల యాభై చెప్తారు, నూట యాభై చెప్తారు, రెండు వందల యాభై లాస్ట్కి వంద రూపాయలకి ఇస్తుంది. ఇవి వచ్చి వాటర్ బాటిల్.
దీనికి డిజైన్ వేయలేదా? కావాలంటే వేసిస్తారు కలర్స్ దీనిపైన. వాటర్ బాటిల్ ఇదెంతకా? రెండు వందల ఇరవై. అన్నీ రెండు వందలు రెండు వందల ఇరవై. వందకి ఇస్తుంది. కొడతా ఇంక రెండు సార్లు చూస్తే పో ఇటు నుంచి ఇంకా సాలుగానే అంటదేమో. మట్టి దాంట్లో తాగితే హెల్తీ కదా, మట్టి కుండలో చేసినా మట్టి దాంట్లో తాగినా. వాటర్ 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 మళ్ళీ ఏందో అనుకోద్దండి, తాగేదంతే మందు అనుకుంటారు. చాలా మంచి. ఇక్కడ మాకు ఎక్కువ దొరుకుతాయి మదనపల్లి, మదనపల్లి దగ్గర అంగల్ అని ఉంది, ఆ ప్లేస్లో. జస్ట్ ఇది వాటర్ పోస్తాం కదా, జగ్గు జగ్గు కూజ జగ్గు అంటారు కదా, ఇదన్నమాట. పగిలిపోకుండా జాగ్రత్త పెట్టుకుంటే దీనంత శ్రేష్టం ఇంకోట్లేదు. దీని కాస్ట్ కూడా అంది వన్ ఫిఫ్టీ. ఇది ఫ్లవర్ వాస్, ఇంటి ముందర డెకరేషన్గా పెట్టుకోవచ్చు. ఇది వచ్చి ఒక ఫ్లవర్. ఇది వేరు రేటు, ఇది వేరు. ఇవి మనం ఇంట్లో పెట్టుకోవచ్చు, ఇంటి బయట పెట్టుకోవచ్చు. చాలా డిజైన్స్ ఉంటాయి చిన్న చిన్నవి. చూడండి ఎంత బాగుందో డిజైన్. ఈ కలర్ తీసుకున్నారంటే వెళ్ళిపోతుంది కలరు. ఈ గోల్డ్ కలర్ తీసుకుంటే కొన్ని రోజులకి గోల్డ్ కలర్ అనేది వెళ్ళిపోతుంది. అక్కనే చెప్పింది నాకు గోల్డ్ కలర్ ఉండేది తీసుకోవద్దు అనేసి. వైట్, ఈ బ్రౌన్ బ్రౌన్ ఇలాంటివి తీసుకుంటే కలర్ పోదు, కడుక్కోవచ్చు కూడా. దుమ్ము పట్టినప్పుడు వాటర్ వేసినా కూడా పోదు ఈ కలర్. ఇదైతే వెళ్ళిపోతుంది. ఇది ఒక డిజైన్ ఫ్లవర్. ఇవి బాగున్నాయి కదా ఫ్లవర్స్. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. ఈ షాప్లో చాలా రీజనబుల్ రేటు. పాపం మా అక్క చెప్తుంది కానీ లాస్ట్లో మాత్రం తక్కువకే ఇస్తుంది. మీకు ఎవరికన్నా వెహికల్స్ ఎక్కువ వస్తున్నాయి మాట్లాడేకి ఇబ్బంది.
ఇట్లా తిరుపతి తిరుపతి ఇట్లా కదిరి రూట్ నుంచి ఇట్లా తిరుపతికి వెళ్ళే రూట్లో ఉంటుంది అన్నమాట. మీకు ఎవరికన్నా కావాలంటే నేను వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాను. సో మీరు ఎవరైనా పర్చేస్ చేసుకొని తీసుకోండి. నా పేరు చెప్తే కొంచెం తక్కువకి ఇస్తుంది. ఇంకా నా పేరు యూస్ చేసుకోండి, కొంచెం తక్కువకే ఇస్తుంది. నీ పేరు ఏం పేరు అన్న అనడద్దు అనొద్దు అని hani vlogs అంతే కదక్క. ఎవరన్నా వస్తే నా పేరు చెప్తే తక్కువకి ఇస్తా కదా, అదే అవుతుంటావా? వస్తారు కా ఖచ్చితంగా. చీమలతో కనిపించేస్తే ఎంత తిట్టుకుంటా అంటో ఏమో. మూడు వందల ఏది అది మన ఇంట్లో ఇది త్రీ ఫిఫ్టీ. ఇది వచ్చి ఇంట్లో ఇంట్లో పైన తగిలేసుకుంటే మంచిదంట, డోర్ దగ్గర కానీ ఇంట్లో కానీ కదా అక్క, మంచిదంట కదా. త్రీ ఫిఫ్టీయా? నా పేరు చెప్తే ఎంత ఇస్తావా అక్క? ఫోర్ హండ్రెడ్ ఇస్తావా?
త్రీ హండ్రెడ్కే ఇస్తా. Three hundred.
Three hundred ఇంకా తక్కువకే ఇస్తారులే, టూ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ. ఎందుకంటే వీళ్ళు ఇవన్నీ తయారు చేయాలా కొంచెం కష్టం ఉంటుంది కాబట్టి వీళ్ళు కొంచెం త్రీ ఫిఫ్టీ చెప్తాను అక్క, కొంచెం తగ్గిస్తుందంట. ఎక్కడికి కావాలంటే ఫోన్ నెంబర్ ఇస్తాను. ఇంకా ఇవన్నీ పెట్టిండ్రి అవి అవతలా
ఏంటి
ఆడ బొమ్మలు పెట్టిండ్రి అవి.
అవన్నీ ఇచ్చేసిన నేనే పెట్టేసి.
ధూపమా ఇది కూడా అదేనా చిన్న ధూపమా?
చిన్నది, అది పెద్దది, ఇది చిన్నది.
ఇది ఎంత పడుతుంది?
ఎనభై రూపాయలు.
ఎనభై రూపాయలు ధూపం వేసేదంట.
ఇది కూడా దీపం వేసుకోవచ్చు, దీపము పెట్టుకోవచ్చు. అన్నిటికీ ఉపయోగపడుతుంది.
ఇది ఇది చూపిస్తుంది బయట. ఇది గోల్డ్ కలర్ వేసినాను. దీపము వేసుకోవచ్చు దీంట్లో, ధూపము వేసుకోవచ్చు.
ఇది మోడల్ దీపము.
ఓయమ్మాయ్, ఇది కూర్చు కూర్చోవచ్చు కదా అక్క?
కూర్చోండి, అది బయట నుంచి వస్తాండేది.
కూర్ కూర్చునేకి ప్లస్ ఇవి బయట నుంచి తెస్తారా?
బయట నుంచి
కొన్ని వీళ్ళు రెడీ చేస్తారు.
కొన్ని బయట నుంచి.
అమ్మా, ఎంత వెయిట్ ఉంది, కూర్చోవచ్చు కదా. ఓకే, ఇవి వచ్చేసి ఈ కుండలు
ఆ కుండలు అయితే మేము తయారు చేస్తాము, మళ్ళీ అన్నీ బయట నుంచి కొనుక్కొచ్చేది.
మీరు తయారు చేస్తారు. ఇది బాగుంది. ఇదే ఇలాంటివి మొన్న తీసుకునేది.
అలాంటిది అది బిర్యానీ
ఇవి ఈ అక్క వాళ్ళ బిర్యానీదా?
బిర్యానీ
ఈ అక్క వాళ్ళే తయారు చేస్తారు, బయట నుంచి తెప్పించుకుంటారు కదా. కొన్ని బయట నుంచి వస్తాయి, కొన్ని వీళ్ళే తయారు చేస్తారు. వీళ్ళు తయారు చేసినట్టు అయితే ఎంతకో అంతకి తక్కువకే ఇస్తారు. పాపం బయట నుంచి తెచ్చుకునేట్టు కాబట్టి కరెక్ట్గా అట్లే ఇంకా పది రూపాయలు ఎక్కువ చెప్తారు.
బయట అయితే పది రూపాయలు ఎక్కువ అమ్ముకుంటారు.
ఇది కూడా మట్టిదే కదా.
అవి కూడా అది బయట నుంచి వచ్చేది ఎద్దల బండి.
ఉంది బయట నుంచి వచ్చేదా?
ఎద్దల బండి
ఇది ఎద్దుల బండి. ముందు కాలంలో ఇట్లా హీరోయిన్స్.
అంతా బయట నుంచి వచ్చేది. కుకింగ్లు అయితే మేము ఇంట్లోనే తయారు చేస్తాం.
ఇవి ఏమంటే జాడీలు కదా, పాండిచ్చేరియా?
పింగాణి అంతా పండించేది.
పాండిచ్చేరి నుంచి వస్తుంది. ఎంత అక్క ఇది?
నూట ఇరవై నూట ఇరవై ఉంటుంది.
ఇది వన్ ట్వంటీ అంట.
తగ్గిస్తాను, వంద రూపాయలకే ఇస్తాను.
ఉమ్. ఇది బాగుంది కదా డిజైన్. ఇదంతేనా?
వంద రూపాయలు.
వంద రూపాయల? ఇవన్నీ పాండిచ్చేరి నుంచి వస్తాయంట వీళ్ళకి. ఇది మట్టిదే కదా.
మట్టిలో కలకత్తా నుంచి వచ్చేది.
ఇవి కలకత్తా నుంచి, ఇవి కలకత్తా నుంచి వస్తాయంట. ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో వస్తాయి కదా ఈ పింగాణి ఇవన్నీ.
ఇవి అవి పండించారు.
ఉమ్.
ఇక్కడున్న వినాయకుల బొమ్మల ఈ కలర్ వచ్చి ఢిల్లీ నుంచి వస్తాయి.
ఉమ్. ఢిల్లీ నుంచి తెప్పిస్తారా?
మూడు ఊర్లో అవి బొమ్మలు అవి.
వెయిట్ లాస్ ఉంది. మట్టిదే కదా.
మట్టిదే, అక్కడ మట్టి అట్లా ఉంటుంది.
ఉమ్.
అవి ఢిల్లీ బొమ్మలు.
ఉహు.
ఇట్లా గుర్రాలు అవంతా కలకత్తావి.
ఉమ్. డబ్బులు వేసి పాల్గొట్టేటప్పుడు బాధ వేస్తుంది.
పింగాణి ఇవంతా పాండిచ్చేరి. మూడు ఊర్లో
కలర్ అంతా వేసినారు కదా నీట్గా, బాగుంది అక్క.
పెయింట్ పెయింట్లు పడేస్తారు, పెయింట్లు చేయాలి కదా మామూలు.
ఉమ్. ఇదెంత అక్క కాస్ట్?
కొంతమంది కొంతమంది అది నూట యాభై చెప్తాం, నూట ఇరవై ఎంత వంద రూపాయలు ఇచ్చినా తీసుకుంటారు.
వంద నూట యాభై అట్లా చెప్తారు, వంద రూపాయలకి ఇస్తారంట.
ఆ పెద్దది అయితే రెండు వందలు చెప్తాం, నూట యాభై ఇస్తారు.
ఉండీలు. ఈ పెద్దదా?
ముందర ఇక్కడ ఉన్న గ్రీన్ కలర్ అది
ఆ, ఇది. ఉమ్. ఇవి జ్యూసా?
చెప్తాము. ఎక్కువ పది రూపాయలు ఎక్కువ చెప్తాం చెప్తాము. అది అదే వర్క్ ఢిల్లీ, ఢిల్లీలో అది
జ్యూస్ది. ఉమ్. జ్యూసు వాటరు ఏమైనా వేసుకోవచ్చు.
కాదల్లా
ఇది ఎంత?
అది వచ్చి నూట ముప్పై పడుతుంది.
వన్ థర్టీ వన్ హండ్రెడ్ అలా ఇస్తారంట.
వంద రూపాయలకి ఇచ్చేస్తాము.
ఇస్తారు ఇస్తారు. ఇంకా ఇవ ఇవన్నీ
ఇంకా అట్లా దీపాలు అయితే మనమే తయారు చేస్తాము.
యా ఇది ఉమ్.
అట్లా దీపాలు
ఇది ఒకటే కావాలంటే ఒకటే, లేదు ఇలా పెట్టంటే ఇట్లా.
వేరుగా కూడా ఒకటైనా ఇస్తాము. అట్లయినా సెట్ అయినా సెట్
ఈ మూడు అయినా సెట్, ఒకటొకటైనా తీసుకోవచ్చు, సెట్ అయినా తీసుకోవచ్చు.
సెట్ అయినా తీసుకోవచ్చు.
ఇవి
అది దీపం మనం తయారు చేస్తాం. అదైతే
ఇది ఇంట్లో పెట్టుకున్నా, ఇంటి బయట
ఇంటికి బయటైనా పెట్టుకోవచ్చు, దేవుని రూమ్లో కూడా పెట్టుకోవచ్చు.
తులసి చెట్టు దగ్గర. ఇది కలుషం చెమ్ము కదా.
కలిసి దీపం మనం దేవుని దగ్గర ఒకవేళ పెట్టలేకపోయినా కలిసిము దీపం పెట్టుకుంటే చాలా కలిసి.
ఉమ్. లక్ష్మీదేవినా?
లక్ష్మీదేవి
ఇది ఢిల్లీ నుంచా? ఢిల్లీ నుంచే కదా ఇవి, ఈ మట్టివన్నీ.
ఢిల్లీ నుంచి అవంతా ఢిల్లీ నుంచి వచ్చేది.
ఇదంతా ఒక సెట్టా? ఇదెంత?
అది ఐదు వందల యాభై పడుతుంది. ఐదు వందలకి ఇస్తాను, ఆరు వందల యాభైకి ఇచ్చేస్తాను.
ఐదు వందల యాభై. ఇది
అది వచ్చి ఎనిమిది వందలు పడుతుంది. ఏడు వందలకు ఆరు వందలకి
ఎనిమిది వందలు. ఎనిమిది పడుతుంది, ఆరు వందలకి అట్లా.
చేస్తాను. ఆరు వందలు లాస్ట్.
లాస్ట్ ఆరు వందలు ఒక్కొక్కటి. ఇవన్నీ కలర్స్ వేసాకా.
కలర్
ఇది ఇంటి ముందర పెట్టు. వినాయకుడేనా? వినాయకుడే కదా, వెనకాల నుంచి కనపడ. బాగుంది చూడు. దివాళీకి అయితే ఫుల్ ఇంటి ముందర పెట్టేసి బాగా దీపాలు పెట్టేచ్చు. తాబేలు
కాలేదు.
ఇక్కడ ఒకటి వెళ్ళిపోయింది.
సరుకు ఏమో ఉండింది, ఎవరికైతే ఇచ్చేసినాము. సరుకు వ్యాపారాలు తెలిసిన వాళ్ళు అయితే వస్తారు.
వస్తారులే, ఇవి ఎక్కడ దొరకవు కాబట్టి సరిగ్గా.
మొన్నే
బుద్ధుడు ఇట్లా ఉంటాయి వీళ్ళు చేసే చేసేటివి. మళ్ళీ వీటికి పెయింటింగ్స్ వేస్తారు. ఇవి మీరు చేసిందా? బయట నుంచేనా?
కలకత్తా
ఇట్లా వస్తాయి.
ఆ కలర్తో వస్తాయి.
మీరు కలర్ వేసి మనకు నచ్చ మనం కొనాలనుకుంటే మనకు నచ్చిన కలర్లు వేయించుకోవచ్చు.
మేము పెయింటింగ్లు చేస్తాం.
ఏ కలర్ చెప్పినా వాళ్ళు వేసి రెడీ. బాగా వేసిస్తుంది అక్క ఓపిగ్గా. మేము మోయలేకపోతాను, అంత బరువు ఉన్నాయి. మొన్న వచ్చాము, కొన్ని కొన్నాం అన్నమాట. దాంట్లో ఇదొకటి, ఇది కొంచెం ప్లెయిన్గా ఉన్నింది అనేసి అక్కకు చెప్పిన ఇట్లా వర్క్ వేసిందని బాగా, అందుకు వేసి పెట్టింటాను, మళ్ళీ రండి కాల్ చేస్తాను అన్నారు. ఇప్పుడు ఫోన్ చేసింది, వచ్చినాం అనమాట తీసుకుపోయికి. ఎంత అక్క ఇది?
పదహారు వందలు పడుతుంది, పదహైదు వందలు. నేనైతే రెండు వేల ఐదు వందలకు నిన్న అడిగితే కూడా ఇవ్వలేదు. ఎంతైనా ఇంకా తెలిసిన వాళ్ళకి అందుకే మళ్ళీ ఏమన్నా వచ్చి బాధపడుతున్నారని ఇవ్వద్దు.
ఎవరికి ఎట్లా ఇస్తావు నువ్వు? మాకు తప్పిపోయిన తర్వాత
ఈ రోజు శనివారం మళ్ళీ చూసి మళ్ళీ ఇచ్చేస్తాము అని చెప్పిన కష్టపడి
బాధపడినా ఎన్ని ఎత్తుకొని వెళ్ళిపోదు. మేము తీసుకెళ్తాం అన్నమాట దీన్ని.
వాళ్ళకి ఆ పెయింట్ నచ్చింది, ఆ బ్రౌన్ కలర్ తీసుకోవాలి తీసుకున్నారు.
ఇదా? ఇది ఫస్ట్ బ్రౌన్ ఉన్నింది, మొత్తం కలర్ వేసి పెట్టింది అక్క.
నేను చెప్పిన మీకు కావాలంటే వచ్చి వేసిస్తాము, మళ్ళీ రాండి అని చెప్పిన వస్తారంట.
పింగాని.
మళ్ళీ ఇంకా దానికి వేసి పెట్టలేదు.
ఇది కూడా ఫ్లవర్ వాజే కదా, ఎందుకు వెరైటీగా ఉంది
ఫ్లవర్ వాజ్ అవి పాండి పాండిచ్చేరి పాండిచ్చేరి నుంచి వచ్చేటివి అవి కూడా
డిజైన్.
డిజైన్లు. దాంట్లో రెండు రెండు ఫ్లవర్లు వేసుకో.
ఇట్లా కట్టి ఇట్లా బాగుంది కదా.
మేము అక్కడ షాప్ పెట్టినామంటే వేలు వేలు వేలుగా ఉంటాయి.
వస్తాం వస్తాం. ఇదంతా ఒక ఫ్లేవరే.
అంతా ఒక ఫ్లవరే, పన్నెండు వందలు పడుతుంది ఆ ఫ్లవరే.
ఈ ఫ్లేవర్
పడడమే అంతే. మా కుండీతో సహా అమ్మితే మాకు ఆ కుండీలో పది రూపాయలు మేము దాంట్లో చెప్పుకోవాలా. ఫ్లవర్ ఒకటి అయితే ఇంకా అంత పడిపోతుంది అంతే. కుండీతో సహా అయితే దాంట్లో తగ్గిస్తాము.
తగ్గిస్తారు.
ఫ్లవర్ ఒకటే కొంటే మాత్రము అసలు రేటే చెప్పేస్తాం అంతే, హోల్సేల్ రేటు.
ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయి కదా దీంట్లో,
ఇంకా వెడల్పుగా తీయచ్చు, తీస్తే బాగా పెద్దగా వస్తుంది, గుబురుగా వస్తుంది.
తీయచ్చు.
ఇవి కూడా బయట నుంచి వచ్చేటివి, ఇక్కడే చిక్కుతాయిలే.
ఇవి దిష్టికి ఇంటికి. ఇది చీలింది ఉండేది అట్లా
లేదు, అవి చీరేది లేదంటే మనం తయారు చేయటం కాదు, మిషన్లో వచ్చేది, మిషన్ కటింగ్లో.
తీసుకున్నా. ఈ పొట్ట మీద కృష్ణుడు వేసినారు బొమ్మ.
అంతే. కృష్ణుడు కృష్ణుని బొమ్మ
దాంతోపాటు ఇవి ఇవి
విజల్స్ జీలకర్ర దాంట్లో వాటర్ వేసి ఊపితే అది ఒక రకంగా సౌండ్ వస్తుంది.
ఇదంతా చూపించా అన్న అప్పుడే. దాంతోపాటు ఇవి కూడా తీసుకుంటాను అనమాట. దీంట్లో వాటర్ వేసేసి ఫ్లవర్స్ వేసేసి ఇంటి ముందర పెట్టుకుంటే బాగా ఉంటుంది.
ఫ్లవర్స్ వేసి
మీరే తయారు చేసినారా?
మేమే తయారు చేసినది.
ఎక్కడ పెడతారక్క ఇది?
రూమ్లోనే పెట్టుకోవచ్చు, దేవుని రూమ్లోనే.
దేవుని రూమ్లో శంకులో దీపము.
దీపం శంకు దీపం మంచిది కాదు. దీపం వేరే వాళ్ళు అడిగింటే షాపు మా వల్ల అవుతుందా కాదా అని ట్రై చేసినాను మా ఇంటైనా చూపించినాము మొన్న, అవే వంద వచ్చినాయి ఆర్డర్.
బాగుందక్క ఇది, వేరే ఎప్పుడు చూడలేదు ఇలాంటిది.
చెయ్యాల
శంకు శంకు దీపం గుడిలో పెట్టుకోవచ్చు, సోకేస్లో కూడా పెట్టుకోవచ్చు కదా.
పెట్టుకోవచ్చు.
కానీ దీపం పెట్టే మాదిరి ఉంటే సోకేస్లో అవసరం. చిన్న చిన్న బొమ్మలు పిల్లలు ఆడుకునేటి ఎంత బాగున్నాయో. సోకేస్లోకి అయితే బాగాలే ఉంటాయి. ఎక్కడో మీ కూతురు?
అంటే వాళ్ళ బొమ్మలు ఇవి అవి అన్నీ వేసి ఆటలు
మీ అక్క వాళ్ళ కూతురు ఆడుకునేటివి అనమాట. ఆ పాప ఆడుకునేటివా ఇవన్నీ?
అమ్మేటివి మేము
అమ్మేటివా? అమ్మేటివి తీసుకుందా?
ప్యాకెట్ మూడు నాలుగు ప్యాకెట్లు
ఎంత ఇవి? ప్యాకెట్ ప్యాకెట్ వస్తాయా? ఎంత?
ప్యాకెట్ వచ్చి రెండు
లేవా ఇప్పుడు? లేవా? ఇంక ఇవేనా ఉండేది? అదే అదే.
అవన్నీ నీట్గా నీట్గా కడిగి మళ్ళీ
దీని మూతలా ఇవి? కాఫీ కప్స్, కాఫీ కప్ దీనికి పట్టుకునేకి లేదే. ఇది పెట్టుకోవచ్చు అండి మధ్యలో వాటర్ వేసేసి చుట్టూ దీపాలు పెట్టి
పేరు పేరు పెట్టుకోవాలి. పెట్టేసి ఫ్లవర్
ఫ్లవర్స్ వేసుకోవచ్చు. బయట ఇంటి బయట అయినా పెట్టుకోవచ్చు, ఇంటి లోపల అయినా పెట్టుకోవచ్చు. ఎక్కడ అందంగా ఉంటే అక్కడ, అందంగా కావాలంటే అక్కడ పెట్టుకోవచ్చు. వాటర్ వేసినా ఏం కాదు, మట్టి కాబట్టి ఇంకా చల్లగా ఉంటుంది.
ఏం కాదు,
వచ్చిందండి వయ్యారి. ఎత్తుకపోతుంది అవి, ఎత్తుకపోతా ఎత్తుకపోతా. ఎందుకు వద్దు?
ఇంకెత్తలేదు.
ఫోటో తీసుకుందామా మనము? దా, మొన్న అడిగితే ఫోటో,
లేసింది
రా ఫోటో తీసుకుందాం.
తీయండి మేడం, తీయండి. ఊరికే ఫోటో
తీసుకుండాక మా పాపకి తీసపోతా. పద ఇంకా పాండి వెళ్ళిపోదాం, తీసుకుందాం.
ఫోటో ఫోటో ఫోటో
తీసుకోండి అని చెప్పు.
తీసుకోండి మేడం.
తీసుకుండా
అయితే నిజంగా మనకు తీసుకోండి,
వద్దా? ఒకటి
తీసుకోండి మేడం అనల్లా.
చేసావా?
మేడం మేడం కంటే ఒక బొమ్మ చేసి.
చూపి నాకు ఒక బొమ్మ చేసి చేసివా?
ఏం బొమ్మ చేస్తాము?
ఏం చేస్తావు దాంతో? కోడా కోతా చెప్ చూపి చెయ్యి.
వస్తుంది
ఇది
చూపి.
కోత అది. ఉండు నన్ను ఉండు, చేస్తాం ఇప్పుడు. చెయ్యి చెయ్యి చూద్దాం. నేర్పి నాకు. దాని మీద కూర్చుంటావా? ఇటు కూర్చో చేద్దాం.
నేర్పి.
ఇటు కూర్చో, నేను పట్టుకుంటా చెయ్యి. పోలా వద్దా ఇక్కడ? నాకు కోతి బొమ్మ చేసి పోతా. చేయవా? సరే నేను పోనా, బాయ్. ముద్దు పెట్టా. బియ్యకమ్మ పెడితే పోతా, అంటే పోను.
ముద్దంట పెట్టు.
పెట్టు పోతా,
పెట్టినంత
పెట్టు. చాక్లెట్ కావాలి వద్దా?
చాక్లెట్ చాక్లెట్ ఇస్తున్నాను మేడం.
వద్దా? ఏమిది జవిలో? చెయ్యి చెయ్యి కోతి బొమ్మ చెయ్యి, ఫాస్ట్గా పోదాం. బాయ్ అయితే ముద్దు పెడితే పోతా.
ఇది కూడా చేపల పులుసు దేనికైనా ఉపయోగపడుతుంది. ఇది కూడా ఇదైతే కడాయి, ఇది పెరుగు
అది ఆ లాస్ట్
అది పప్పు రుద్దుకోవచ్చు. పెద్దదా చిన్నదా?
అది ఎత్తిపోయినాం కదా.
దీంట్లో పప్పు చేసుకోవచ్చు, అన్నం చేసుకోవచ్చు.
ఉమ్. అది రౌండ్ ఇది బాగుంది, ఇది బాగుందా?
రౌండ్ ఇది డేక్షా మోడల్ వస్తుంది, ఇది రౌండ్ షేప్ వస్తుంది.
అది బాగుంది. ఆ, అది.
ఇదే ఎక్కువ
ఆ, ఏంకా ఏంకా?
మేడం
ఆ, ఆ, వస్తానమ్మా, పిలుస్తాను స్వామి.
వస్తారా?
మళ్ళీ ఏమంటుందో. ఏది చూపి చూపి,
కోతి బొమ్మ తయారు చేస్తుందంట.
ఏది మళ్ళీ పిలుచు. అక్క అను. ఏం కాము నువ్వు తీయరా. ఏం చెప్పు.
అక్క కోతి బొమ్మ
నువ్వు ఇట్లా తిరుగు కదా, ఇట్లా తిరుగు.
వీడియో తీస్తారంట
నాకు కనపడలే కోతి బొమ్మ.
బాగా.
ఇట్లా తిరుగు మబ్బు. నాకు నా కళ్ళు నా కళ్ళు కనిపిలా.
అక్కడంటే చూడు, అక్కడంటే చూడు, అక్కడ వెనకాల చూడు.
ఓ, ఇట్లా తిరుగు. ఉమ్,
కన్నులు ముక్కు కానీ పెట్టు.
ఉమ్, పెట్టు.
ముగ్గు కనిపెడతాను,
ఉమ్,
కన్నులు
కళ్ళు కందిరా దడ
ఏడా కన్నులు? ఉమ్, మూతి
మూతి
లేదా? ఇది పెట్టు, ఇది పీకి ఆడ పెట్టు.
అద్ద
ఉమ్,
అది ఎరుపు కోతి.
ఏమిది? నేను బొమ్మ చేస్తా కోతి నేర్పి నాకు.
ఆహా ఆహా నేర్పి
ఏంది మాది?
గోల్వాలి
గోర్ల పాలిషా? నెయిల్ పెయింట్ కదా? నెయిల్ పాలిష్ కదా?
వంద రూపాయలు
నేర్పలిస్
నెయిల్ పాలిషా?
పదిహేను
నేర్పలి
నెయిల్ పెయింటా?
పెయింట్ కాదు,
ఉమ్,
మళ్ళా రాద్దాం, కుంపట్లకు వస్తా.
నేర్పలిస్
నాకు
రాండి, మీరు రావాలనే
రాండి
నాకు లేదు.
నేను తగ్గించి ఇస్తాను.
వస్తాం.
దాడుందిలే,
The watch
అంటే మీరనే కాదు, ఎవరు మాకు తెలిసిన వాళ్ళకైతే నేను తగ్గించే ఇస్తాను. మళ్ళీ మళ్ళీ రావాలనేసి కూడా ఎంతమంది ఇప్పుడు అక్క
చూద్దాము.
చూస్తావా?
కూడా వస్తాండారు.
అక్క అమ్మయ్య, ఇంకోసారేనా అక్కాను మేడం కాదు, అక్క కదా.
అక్క బాయ్, అక్క బాయ్, అక్క బాయ్. ఈ చెయ్యి, ఈ చెయ్యి మా కుడి చెయ్యి ముద్దంటే
ముద్దు పెట్టా నాకు, ముద్దు పెట్టా, పెట్టవా?
చాలా ముద్దే పెట్టు మా వద్దు వద్దు వద్దు.
పెట్టా. చాక్లెట్ చాక్లెట్. ముద్దు పెడితే, ముద్దు పెడితే, ముద్దు పెడితే, ముద్దు పెట్టాను.
మా అది గొప్ప ముద్దు పెడతాను అమ్మా.
చూడు, అప్పటి నుంచి ముద్దు పెట్టంటే ఉన్ని ఉన్ని చాక్లెట్ తీసుకుంటావా?
నాకు తీసుకోవద్దు తర్వాత
ఉం? ఎవరన్నా వస్తే మా పేరు చెప్పే తక్కువకి ఇస్తావా? ఇస్తావా బొమ్మలు?
ఇస్తా మేడం, ఇస్తాలే, మళ్ళీ రాండి మేడం.
నీ కోతి బొమ్మ మాత్రం ఇవ్వద్దు, వాళ్ళు మళ్ళీ రారు, సరేనా? ఏడ పెట్టి జవిలో పెట్టుగా.
సరే మేడం.
ఏం కొనుక్కుంటావు? చాక్లెట్ కొనుక్కుంటావా? నీకు లిప్స్టిక్ వస్తున్నా? నీకు లిప్స్టిక్ వస్తున్నా? కురుకురు తీసుకుంటావా?
ఆ, ఏ చూపి చూపి
మేడం చూడు, చూడు, మేడం చూడు, ఇప్పుడు మేడం కల్ చూడు.
చూపి. అబ్బబ్బబ్బబ్బా,
అమ్మో.
ఇంక పెట్టద్దు ముద్దు, నాకు చెంపకలుగుతుంది. సరే, నీకు కావాలంటే నేను తెచ్చిస్తాను ఇంకోటి, ఓకేనా?
బాయ్.
ఈసారి వచ్చినప్పుడు తెచ్చిస్తాను. ఆ?
అదే
ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా అక్కను పిలుచుకొస్తా, అక్క ఇంకా బాగా మేకప్ చేస్తుంది.
రాని మేడం బాగుంటాయి అని చెప్పు, సరేనా?
మేము కొనే లోపల
రూపాయలు
మేకప్ చేస్తుంది అక్క.
ఐదు రూపాయలు.
అక్కనంట దొరుకుతుంది.
అక్క వచ్చిందనుకో, మేము కొనే లోపల నేను మేకప్ చేస్తాను.
దొరకరా?
బాయ్.